ప్రస్తుతానికి మనం ఫ్లైట్ రాడార్ ట్వంటీ ఫోర్ ద్వారా ఎయిర్ ట్రాఫిక్ ఏ విధంగా ఉందో చూద్దాం. చూడండి, కువైట్ గగనతలం మీదుగా ఒక్క విమానం కూడా వెళ్ళడం లేదు, అలాగే రావడం లేదు. అలాగే బహ్రెయిన్లో కూడా అన్ని విమానాలు ఆగిపోయినాయి, ఖతార్లో కూడా అన్ని విమానాలు ఆగిపోయినాయి. ఇంకటి వైపు వస్తే ఇరాన్, ఇరాన్లో ఆల్రెడీ ఎప్పటి నుంచో ఆగిపోయినాయి. ఇరాక్లో కూడా విమానాలు అయితే నీకు లేవు. సో ఇరాన్లో కానీ ఇరాక్లో కానీ ఎలాంటి విమానాలు లేవు. కువైట్ ఇప్పుడు ప్రస్తుతానికి బహ్రెయిన్, ఖతార్ కూడా విమానాలు అయితే నీకు ఆపేస్తున్నాయి. సో తదుపరి నోటీస్ వచ్చేంత వరకు కువైట్ నుంచి విమానం రాకపోకలు అయితే పూర్తిగా ఆపేశారు. సో మీరు చూడొచ్చు, ఒక్క విమానం కూడా కువైట్ నుంచి బయలుదేరడం లేదు, రావట్లేదు. అలాగే బహ్రెయిన్ కానీ ఖతార్ కానీ సేమ్ పరిస్థితి. సో ఇది ప్రస్తుతానికి flight flight radar twenty four ద్వారా మనం చూస్తున్నటువంటి లైవ్ ట్రాకింగ్ ఇది. సో మొత్తం మీద చూద్దాం. సో టోటల్గా చూస్తే విమానాలన్నీ కూడా రూట్ చేంజ్ అయిపోయి చూడండి. ఇటు ఓమన్ నుంచి ఇటు ఈజిప్టు ఇటువైపు వెళ్ళిపోతున్నాయి, కానీ ఇటు సౌదీ అరేబియా మీదుగా రూట్ చేంజ్ చేసుకున్నాయి. ఇంకా అటువైపు నుంచి వచ్చినట్లయితే పాకిస్తాన్ మీదుగా అట్లు పైకి వెళ్ళిపోతున్నాయి. సో మొత్తం మీద ఏంటంటే ఇరాన్లో కానీ, ఇరాక్లో కానీ, కువైట్లో కానీ, ఖతార్లో కానీ, బహ్రెయిన్లో కానీ ఎటువంటి విమానం రాకపోకలు అయితే లేవు ప్రస్తుతానికి. చూద్దాం, తదుపరి నోటీస్ వచ్చేంత వరకు ఉన్నారు. సో నెక్స్ట్ అప్డేట్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నేను మీకు తెలియజేస్తాను. సో ఇప్పటికైతే ఒక విమానంగా లేదు.